बाजू जाके गोला क्या तुम्हारा जाते सुसक जान दो उसे बाजू का ఓకే మీరు రండి మీరు రండి ఓకే ఓకే
ఇక్కడనే జరుగుతుందా? కాదండి, ఎక్కడ జరగట్లేదా? ఎక్కడ జరగట్లేదా? ఈరోజు కాదండి, ముస్లింలకు అన్యాయం జరిగింది చిలకలూరిపేటలోనే కాదు కదా, దేశం మొత్తం రోడ్డెక్కారు కదా. ఏం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడుతున్నారు? మా అయితే కేసులు కడతారు కదా, కట్టుకోండి. ఎన్ని కేసులు కడతారు? ఏ కేసు కడతారో కట్టుకోండి. ముస్లింలకు అన్యాయం జరుగుతుంది. పరిస్థితిని మనం చూస్తా ఉన్నాము. సో కాబట్టి దానికి మద్దతు ఇస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి మేము మేమందరం కూడా ముస్లిం పెద్దలందరూ కూడా మద్దతు ఇద్దామని చెప్పి వీళ్ళు చేస్తున్నటువంటి ఈ ప్రొటెస్ట్ని మేము సపోర్ట్ చేస్తూ వాళ్ళకు భరోసానిద్దామని చెప్పి ముస్లిం సోదరులందరూ కూడా మద్దతు ఇవ్వడానికి మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతా ఉంది. మరి చూస్తా ఉన్నాం మనము, ఏదైతే లోక్సభ కావచ్చు, రాజ్యసభ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరం కూడా అక్కడ లోక్సభలో కావచ్చు, రాజ్యసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనికి వక్ఫ్ బిల్కి సంబంధించినటువంటి అమెండ్మెంట్కి వ్యతిరేకంగా ఆల్రెడీ ఓటేయడం జరిగింది. ముస్లిం పక్షపాతిగా మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీం కోర్టులో కూడా పిటిషన్ వేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఆర్గ్యుమెంట్స్ కూడా జరుగుతా ఉన్నాయి. కాబట్టి నేను ఒకటే అడుగుతా ఉన్నాను, కేంద్రంలో భాగమైనటువంటి టీడీపీ ఏదైతే ఎన్డీఏలో పార్ట్ అంటున్నాం కదా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా, మరి టీడీపీ వాళ్ళు మాలాగే మాలాగే సుప్రీం కోర్టులో వాళ్ళు కూడా దీనికి అగేన్స్ట్గా పిటిషన్ వేయగలుగుతారని నేను టీడీపీ వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. అలాగే రెండోది మనం చూసినట్టయితే ఏదైతే మేము ఏదైతే మేము ముస్లింలకు సపోర్ట్ గా ఆ అమెండ్మెంట్ ని వ్యతిరేకిస్తూ మరి మేము ఏదైతే ఓట్ చేస్తామో మనం చూసినట్టయితే ఇక్కడ మరి వీళ్ళంతా కూడా ముస్లింలతో ఓట్లు వేయించుకొని ఈ రోజు ముస్లిం ప్రజలందరినీ కూడా రోడ్ల మీదకి ఇచ్చినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి దీన్ని ఏ విధంగా టీడీపీ సమాధానం చెప్తుందనేటువంటి ప్రశ్నని మేము టీడీపీ వాళ్ళని అడుగుతా ఉన్నాము. కాబట్టి ఎక్కడ చూసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ము- ముస్లిం పక్షపాతి, ముస్లింలకి ఏ కష్టం వచ్చినా కూడా ముందుంటాము. అలాగే ఈ పోరాటాన్ని ఇంతటితో ఆపము, అవసరమైతే పెద్ద ఎత్తున ఇంకా కూడా చేయడానికి ఇంకా కూడా ఏ విధమైనటువంటి అండా ఉండాలో అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింల మేలు కోసం నిలబడుతున్నటువంటి వ్యక్తి తెలియజేస్తుంది.
మేడం, ర్యాలీలో పాల్గొంటే తమ్ముడు తమ్ముడు. ప్రెస్ వాళ్ళే.
ఈరోజు చూస్తా ఉన్నాము, ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రం ఏదైతే ముస్లిం వక్ఫ్ బిల్ కి సంబంధించి అమెండ్మెంట్ చేశారో ఆ అమెండ్మెంటు దేశవ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ముస్లింలకు చాలా అభ్యంతరంగా ఉందని చెప్పి వాళ్ళకు పార్లమెంట్ లో చేసినటువంటి ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ఉందో అది ముస్లిం సోదరులకు నచ్చలేదని చెప్పి వాళ్ళకు అభద్రత భావనలో ఆ యొక్క బిల్లు నెట్టేస్తుందని చెప్పేసి ముస్లింల యొక్క మనోభావాలని పెద్ద ఎత్తున కూడా దెబ్బతీస్తుందని భావించి దేశం మొత్తం కూడా రోడ్ల మీదకి ఈ రోజు ముస్లిం సామాజిక వర్గంలో సంబంధించినటువంటి ప్రతి ఒక్క సోదరులు కూడా రోడ్ల మీదకి వచ్చి వీళ్ళు ఆ యొక్క అమెండ్మెంట్ బిల్ని వెనక్కి తీసుకోవాలని కోరుతూ ఏ విధంగా ప్రొటెస్ట్ చేస్తున్నారో మనమంతా కూడా చూస్తున్నాం. దీంట్లో భాగంగానే మన రాష్ట్రంలో కూడా ఏదైతే ముస్లిం ఆ, ఆ, సంబంధించినటువంటి వాళ్ళ యొక్క ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తున్నటువంటి ఈ బిల్లుకు సంబంధించి ముస్లిం సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున కూడా రోడ్లు ఎక్కుతున్నటువంటి పరిస్థితి. ఆ నేపథ్యంలోనే చిలకలూరుపేట నియోజకవర్గంలో కూడా ముస్లిం సోదరు.